నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫనగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు అయితే మీ ముందుకు మరొక MAHINDRA XUV 500 W6 variant అయితే పట్టుకొచ్చాను. ఎక్సలెంట్ కార్ అండి, చాలా అంటే చాలా బాగుంది. పరల్ వైట్ కారు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. MAHINDRA XUV 500 W6 variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 68,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. న్యూ షేప్ వెహికల్ అండి ఇది, టైప్ 2 వెహికల్ ఇది, XUV 500. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. పర్ల్ వైట్ కలర్ అండి, న్యూ షేప్ వెహికల్ ఇది, చూసుకోవచ్చు. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోండి. 68,000 విత్ రికార్డ్ అండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, చూసుకోవచ్చు. బీజీ సిరీస్ కనబడుతుందా? చెట్టు నీడ కనబడట్లేదు. సో ఏ పీసు ఏ డోర్ రీప్లేస్ కావాలేదండి, అంతా జెన్యున్గా ఉంది. టైర్స్ కూడా చూసుకోవచ్చు, రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. చాసిస్ నెంబర్ కూడా చూపెడుతున్నాను, చూసుకోండి. దీన్ని స్క్రీన్ షాట్ పెట్టుకొని మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చండి, 68,256 కిలోమీటర్ అయితే తిరిగింది. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, driver side, co driver side. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చండి, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, అంతా ఒరిజినల్గా ఉంది. ఎటువంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే ఏం తగలేదు బండికి. ఇది వచ్చేసి left side viewing. Bonnet open కరు, బానెట్ ఓపెన్ కరు.
ఒకసారి మీకు బండి ఇంజన్ పొజిషన్ కూడా చూస్తాను చూడండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషను చూసుకోవచ్చు. ఈ ఫ్రంట్ సైడ్ కూడా పార్ట్స్ అయితే ఇప్పటివరకు రీప్లేస్ అవ్వలేదండి, చూసుకోవచ్చు. మొత్తం జెన్యున్గా ఉంది. కంపెనీ స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చు. 2016లో వచ్చినటువంటిది. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న అప్రాన్ అండి. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ కాలేదు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న అప్రాన్ చూసుకోవచ్చు అండి. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్ లేదు, మొత్తం జెన్యున్గా ఉంది. బంద్ కరో భాయ్, ఇద్దరు భాయ్ దేఖ్.
ఏమన్నా స్టార్టింగ్.
రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra XUV 500 W6 variant 2016 model అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. 68,000 తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఢిల్లీలోనే 6,80,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనేది చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు, ఏం లేదు, అంతా క్లియర్గా ఉంది. ఆల్రెడీ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా క్రోమ్స్ అవన్నీ మొత్తం ఫుట్ రెస్ట్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే ఉంది. 68,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 6,80,000 చెప్తున్నారండి. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనేది అయితే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you.